సిలువ ధ్యాన దినములు మూడవ దిన పాఠము, జీవాహారమైన క్రీస్తు ఆకలి. వాక్య పఠన మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు. ప్రార్థన. జీవంగల యేసు ప్రభువా, జీవాహారం ఇవ్వగలిగిన నీవు ఉదయముననే ఆకలి కొనియుండుట ఒక మర్మము. మానవులకది ఆశ్చర్యమైనది. దూరముగా ఉన్న మానవుల యొద్దకు నీవు మానవుడిగా వచ్చిన తండ్రి, నీకు పరిశుద్ధ స్తుతులు. ఫలముల కొరకు వెదికిన తండ్రి, నీ ఆకలి తీర్చుటకును మేము ఆత్మీయ ఫలములను ఫలించుటకును కృప దయచేయమని నా యందుండి ఫలించమని పలికిన యేసునామమందు మిక్కిలి ప్రేమతో బ్రతిమలాడి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన దీనజనులారా, మీరు ఫలించి అభివృద్ధి పొందండి అనుచు దీవించిన తండ్రి బిడ్డలారా, బహుగా ఫలించి పరలోకమును స్వతంత్రించుకున్న భాగ్యము తండ్రి మీకు దయచేయునుగాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ లెంటులోని మూడవ దినము త్రోవ పక్కన గల అంజూరపు చెట్టునకు చేయబడిన కార్యమును ధ్యానము చేసుకుందాము. ప్రియులారా, ఉదయమే జరిగిన సంగతి నిన్నటి దిన ధ్యానాంశము గార్ధాబాసినుడై యెరూషలేము ప్రవేశము, మరలా బేతనియాలో బస చేసి మరలా యెరూషలేములో ప్రయాణములో త్రోవ పక్కన గల అంజూరపు చెట్టు దూరము నుండి ప్రభువును ఆకర్షించుట. ఆకలి శరీర సంబంధమైనది కానీ ఫలములు కనిపించకపోవుట చాలా విచారము. ప్రభువు ఆ చెట్టును చూచి నీవి అన్నటికీ కాపు కాయకుందుగాకని చెప్పుట కూడా మర్మమే. ఆయన ఆకలి మర్మమే. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం పదవ వచనం ప్రకారము రక్షణ కార్యములు జరిగించు అభిషక్తుని మాట చాలా మర్మము. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై నాలుగు వచనాల వరకు పరిశీలన చేయగా ఈ అంజూరపు చెట్టు ఫలముల వలన కాదు, ఆయన ఆకలి అని స్పష్టమగుచున్నది. యేసు సేవారంభమున నలభై దినముల ఉపవాసము తర్వాత ఆకలిగొనగా సమయం కనిపెట్టి సాతాను వచ్చి ఆహార శోధన సమయం అప్పుడు దేవుని కుమారుడు ఇచ్చిన బలమైన మాట మత్తయి నాలుగు నాలుగు వ్రాయబడినది. ద్వితీయోపదేశకాండం ఎనిమిది మూడవ వచనం ప్రకారము ఆకలి ఆయన సమస్య కానే కాదు. ఆహార సమస్య ఆయన జీవితములో లేదు. రక్షణ కార్యక్రమములో రక్షకుని అంతరంగము గ్రహించుట మానవులకు అసాధ్యము. అనుగ్రహము పొందిన వానికే అందును మర్మములు.
కీర్తన ఇరవై ఐదు పద్నాలుగు వచనం బట్టి సాతానుడికి అందని విషయములు నీకు పరిశుద్ధాత్మ అందించును. ఆయన శక్తిని ఆశ్రయించేవారు దేవుని మర్మములు, సృష్టి మర్మములు తెలుసుకుందురు. వాక్య వివరమునకు ముందు పరిశుద్ధాత్మ బాప్తిసం పొందువారు తమకు తమ వారికి ఉపయోగపడుదురు. చెట్టు విశ్వాసికి, ఆకులు ఆడంబరాలకు లేక ఆచారములకు సాదృశ్యం. కీర్తన ఒకటి మూడు ప్రకారం తన కాలమందు ఫలమిచ్చు చెట్టు అనుమాట వృక్షముల కొరకు, వృక్ష ఫలముల కొరకు ఆయన చింతించుట లేదు. ఆయన చింత మనిషి మీద, ఆయన ప్రేమ మనిషి మీదే. ఆది తల్లిదండ్రులు ఆజ్ఞ అతిక్రమించినప్పుడు తండ్రి మాట నిన్ను బట్టి నేల శపింపబడినది. తన పోలిక రూపము గల మనిషిని శపించలేదు. కుమారుని మాట అంజూరపు చెట్టును శపించుట యూదులను శపించలేకనే. యూదులు తమ్మును తామే శపించుకున్నారు. ఎలాగంటే మత్తయి ఇరవై ఏడు ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు ప్రకారం చూడండి. యూదుల వరసలో అలాగున జరిగితే ఇప్పుడున్న క్రైస్తవుల సంగతి ఏమిటి? ఈ దిన పాఠమును బట్టి నీ ఆలోచన ఎలాగున్నది? యేసు ప్రభువుకు నీ ఆత్మీయ జీవితమును బట్టి ఏ ఏ ఫలములు నీవు ఆయనకు చూపించగలవు? ఆకలి తీర్చే ఫలములు కాదు, ఆత్మీయ జీవితం వృద్ధి చేసే ఫలములు కావాలి. అవి నీ జ్ఞానముతో కానీ ధనముతో కానీ అందుకోలేవు. గలతీ ఐదు ఇరవై రెండు ప్రకారం అవి ఆత్మ తండ్రి అందించగలరు. శరీర జీవితమునకు ఆచారముగా సంఘ రిజిస్టర్లో నీ పేరు నమోదైతే సరిపోతుందా? ప్రభువు రెండు బాప్తిస్ములు చెప్పిరి, ఒకటి నీళ్లలో, రెండు అగ్నితో. రెండవది మనకు ఫలములు కలిగించుటకును ప్రభువు భుజించుటకును సహాయము చేయును. ధ్యానము. సృష్టికర్తమైన తండ్రి, సర్వ సృష్టిపైన అధికారం గల నాయన, నీకు వందన స్తోత్రములు. ఈ భూలోక జీవితములో శరీర జీవితము, ఆత్మీయ జీవితము నూరంతలు నీలో ఉండి ఫలించగలందులకు నీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించుము. మా పోషకుడా, వరుడా, నీవు పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకున్నట్లు నాకును నేర్పి మహిమ పొందుము. యేసునామమున వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్.